పర్తి రామకృష్ణ గారి రచన కొంగుముడి పదకొండవ భాగం. బాబాయ్, ఒకటి చెప్తాను వింటావా? మీ హోటల్లో పనిచేసేటప్పుడు మీ ఇంటికి చాలాసార్లు వచ్చాను. మీ మేనకోడలు చాలా మంచి అమ్మాయి. ఎప్పుడు అన్నయ్య అంటూ నన్ను ఆప్యాయంగా పలకరించేది. ఇంట్లో ఏం చేసుకున్నా తెచ్చి నాకు పెట్టేది. అప్పట్లో నాతో అనేది, మా మామయ్య మంచి మనిషే, కానీ ఆయన్ని పెళ్లి చేసుకోమని ఒత్తిడి తీసుకువస్తున్నాడు. మా నాన్న వయసు ఆయనకి, మామయ్యని ఎలా చేసుకుంటాను? తల్లిదండ్రులు చనిపోతే దిక్కులేని నన్ను చేరదీసి పెంచాడు, చదువు చెప్పించాడు. నాకు ఏది కావాలన్నా తెచ్చి ఇస్తాడు. కానీ పెళ్లి చేసుకోమని బలవంత పెట్టడం నచ్చలేదని కుండబద్దలు కొట్టినట్లు చెప్పేది నాకు అన్నాడు గోపాల్. గోపాల్ మాటలకు అడ్డొచ్చి, ఒకరి మీద మరొకరికి అనురాగం, గౌరవం, ప్రేమ ఉంటే వయస్సులో తేడా ఉన్నా ఎలాంటి పొరపచ్చాలు వచ్చే అవకాశం లేదురా అన్నాడు సూరయ్య. నిజమేననుకో, ఆమెకు నచ్చిన వాడిని పెళ్లి చేసుకుంది. వాళ్ళు సుఖంగా ఉంటే చాలు అనుకో. ఎక్కడ ఉంటున్నావు? మీ మేనకోడలు ఇంట్లోనేనా అని అడిగాడు. నాకు నచ్చని వాళ్ళ ఇంట్లో నేనెందుకు ఉంటాను? కృష్ణలంకలో ఓ గదిలో ఉంటున్నాను. ఇక్కడికి ఎందు ఇక్కడెందుకు ఉంటున్నావు? నాకెవ్వరూ లేరురా, ఉన్నదల్లా నా మేనకోడలు అవంతికే. అప్పుడప్పుడు ఆ అమ్మాయిని చూడకుండా ఉండలేను. కొన్నాళ్ళు ఇక్కడే ఉందామనుకుంటున్నాను. మరో వాచ్మెన్ దగ్గరికి వెళ్ళి రెండు నిమిషాలు మాట్లాడి వచ్చాడు గోపాల్. రా బాబాయ్, టీ తాగుతాం, చాలా రోజులైంది మనం కలిసి అన్నాడు అతను దగ్గరలో ఉన్న క్యాంటీన్ వైపు నడుస్తూ. జీతం ఎంత ఇస్తారు అని అడిగాడు సూరయ్య. నెలకు పదివేలు, బోనస్ వస్తుంది. పండగలకు గిఫ్ట్లు ఇస్తారు. తిండికి గుడ్డకు లోటు లేదు. చిన్న చిన్న సరదాలకు చేతిలో డబ్బులు ఉంటాయి. నడిచిపోతుంది జీవితం. టీ తాగాక సెల్లార్లో ఉన్న రూమ్లోకి తీసుకువెళ్ళాడు సూరయ్యను. ఆ రూముకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పది నిమిషాలు రెస్ట్ తీసుకోవచ్చు డ్యూటీలో ఉన్నప్పుడు. మొత్తం ఐదుగురు వాచ్మెన్లు ఉన్నారు. షిఫ్ట్ సిస్టంలో పనిచేస్తాం. తన ఉద్యోగం గురించి చెప్పుకుపోయాడు అతను. సేల్స్ బాయ్ విరిగిపోయిన కుర్చీ తెచ్చాడు సెల్లార్లోకి. గోపాల్, ఈ కుర్చీని స్టోర్ రూములో పడెయ్యి. రూములో గూట్లో ఉన్న స్టోర్ రూమ్ కీ తీసుకొని సేల్స్ బాయ్ ఇచ్చిన పాత కుర్చీని స్టోర్ రూమ్ దగ్గరికి తీసుకువెళ్ళాడు. అతని వెనుకే వెళ్ళాడు సూరయ్య. సెల్లార్లోనే ఓ పక్కన ఉంది స్టోర్ రూమ్. అటువైపు జనసంచారం లేదు. స్టోర్ రూమ్ పెద్దదే. ఈ స్టోర్ రూమ్లో పనికిరాని వస్తువులు పడేస్తుంటాం. నెలకోసారి రూమ్లో ఉన్న పనికిరాని వస్తువులన్నీ ట్రక్లో తీసుకువెళ్ళిపోతారు అన్నాడు అతను. రూము నిండా డస్ట్ ఉంది. రోజు ఈ రూమును తెరవరు, శుభ్రంగా ఉండదు. ఆ గదిలో నుంచి బయటకు వచ్చారు. ఇంకో గంటకు నా డ్యూటీ అయిపోతుంది. నేను ఉండే ఇంటికి వెళ్దాం. నా చేతి వంట రుచి చూద్దువు గాని రెండు రోజులు నాతో పాటు ఉండాలి. గోపాల్ మాట కాదనలేకపోయాడు సూరయ్య. డ్యూటీ అయ్యాక ఇంటికి వెళ్ళాడు.
నడిచి వెళ్ళేంత దూరం. ఇంట్లోకి వెళ్ళాక మీ ఆవిడ ఉండడం లేదా అని అడిగాడు. వాళ్ళ అమ్మా నాన్నలకు ఒక్కతే కూతురు, రెండెకరాల పొలం ఉంది. వాళ్ళ అమ్మా నాన్నలు పొలం పనులకు వెళ్తారు. పల్లెటూళ్ళలో వాళ్ళ ఇంట్లో ఉండడం ఆమెకిష్టం. అక్కడే ఉండిపోదామంటుంది అన్నాడు గోపాల్. మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు కదా, నువ్విక్కడ ఆ అమ్మాయి అక్కడ ఉండడం ఏం బాగుంటుంది? పెళ్ళయ్యాక ఒక సంవత్సరం మధురంగానే గడిచిపోయింది. అత్తమామలు పొలం పనులు బాగా చేస్తారు. నన్ను కూడా వ్యవసాయం మీద మక్కువ ఏర్పరచుకోమనేది మా ఆవిడ కోమలి. ఎండలో వానలో పనిచేయాలంటే ఇష్టం ఉండేది కాదు. కోమలి వాళ్ళ తల్లిదండ్రులు నన్ను బలవంత పెట్టేవారు కాదు. ఎంతో మర్యాదగా చూసేవారు. నాకే ఆ పల్లెటూరులో ఉండడం నచ్చదు. పట్నం వచ్చి తెల్లటి బట్టలు వేసుకొని ఏదో ఒక ఉద్యోగం చేయాలని ఉండేది. ఇక్కడికి వచ్చేశాను. కొన్నాళ్ళు సినిమా హాలులో పనిచేశాను. ఆ తర్వాత షాపింగ్లో వాచ్మెన్ ఉద్యోగం వచ్చింది. కోమలిని బ్రతిమాలి కాపురానికి తీసుకువచ్చాను. ఆరు నెలలు అతి కష్టం మీద ఇక్కడ ఉంది. పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇక్కడ ఉన్న ఆరు నెలల్లో ఆరు సార్లు ఆరుసార్లు జ్వరం వచ్చింది. వాళ్ళ అమ్మా నాన్నల మీద బెంగ పెట్టుకుంది. పుట్టింటికి పంపించేశాను. నన్ను ఇక్కడ ఉద్యోగం వదిలేసి అక్కడే ఉండమంటుంది. తన సమస్య చెప్పుకుపోయాడు. వాళ్ళిద్దరూ భోజనం చేసేటప్పుడు కోమలి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. భోజనం చేస్తూనే ఆమెతో మాట్లాడాడు. ఫోన్లో మాట్లాడాక అతను ముభావంగా ఉండడం గమనించాడు. ఏమిటి సంగతి? కోమలి వాళ్ళమ్మకి ఒంట్లో బాగుండడం లేదట, వెంటనే రమ్మని గొడవ చేస్తూ ఉంది. పోనీ వెళ్ళిరా, మీ అత్తగారికి నెమ్మదించాక తిరిగి వచ్చేయి. సెలవు ఇవ్వటానికి మా వాళ్ళు ఒప్పుకోరు. ఎక్కువ రోజులు సెలవు పెడితే ఉద్యోగం నుంచి తీసేస్తారు. రెండు మూడు సార్లు అని అడిగితే వాళ్లే సెలవు ఇస్తారులే. నాకు సెలవు మంజూరు కావాలంటే ఎవరో ఒకరు నాకు బదులు పనిచేయాలి. నీ డ్యూటీ నీకు బదులు నేను చేస్తానులే అన్నాడు సూరయ్య. అతను అలా అనడానికి ఓ కారణం ఉంది. రెండు మూడు సార్లు అవంతికను అదే షాపింగ్ మాల్ దగ్గర చూశాడు. ఈ మధ్య కారు డ్రైవింగ్ కూడా నేర్చుకుంది. దర్జాగా కారు డ్రైవ్ చేయటం చూశాడు. కారు పార్కు చేయటానికి సెల్లార్లోకి తప్పకుండా వస్తుంది. ఆమెను కలిసే అవకాశం వస్తుంది తనకు. అందుకే గోపాల్ డ్యూటీ చేయటానికి ముందుకు వచ్చాడు సూరయ్య. మరుసటి రోజు షాపింగ్ మాల్ మేనేజర్ దగ్గరికి సూరయ్యను తీసుకుని వెళ్ళాడు గోపాల్. పెద్దాయన నీకు బాగా తెలుసని అంటున్నావు. నీ డ్యూటీ ఆయన చేస్తానంటే మాకేం అభ్యంతరం ఏముంటుంది? కానీ ఒక కండిషన్, ఆ గడ్డాలు మీసాలు తీసేసి నీట్గా కనిపించాలి. పిల్లి తెల్లదైనా నల్లదైనా ఎలుకల్ని పడుతుంది. మా దగ్గర ఉంటే పిల్లులు తెల్లగా ముద్దుగా ట్రిమ్గా ఉండాలి అన్నాడు మేనేజర్. గడ్డం మీసం తీసేయటం తనకే మంచిది అనుకున్నాడు. తనను ఎవరూ గుర్తుపట్టరు అనుకున్నాడు సూరయ్య. నీ డ్రెస్ నాకు సరిపోదుగా, ఎలా? నీ అంత ఒడ్డు పొడుగున్న వాచ్మెన్ ఉన్నాడులే, అతని దగ్గర నాలుగైదు జతలు ఉన్నాయి. ఓ జత నీకు తెచ్చిస్తాను. రెండు మూడు రోజుల్లో నేను తిరిగి వచ్చేస్తాను అన్నాడు గోపాల్. డ్యూటీ ఎలా చేయాలో అన్ని వివరాలు చెప్పి వెళ్ళిపోయాడు గోపాల్.
సెల్లార్లోకి వచ్చే వాహనాల కేసి చూస్తూ ఓ పక్కన నిలబడ్డాడు సూరయ్య. టీ తాగొద్దామని మరో వాచ్మెన్ అడిగినా పట్టించుకోకుండా అక్కడే నిలబడి కార్ల కేసు చూస్తూ ఉండిపోయాడు. పది నిమిషముల తర్వాత అతని కళ్ళు మెరిశాయి. కారు డ్రైవ్ చేస్తూ అవంతిక సెల్లార్లోకి వచ్చింది. ఆమె పక్కన ఎవరూ లేరు. తన అదృష్టం బాగుంది అనుకుంటూ భుజం చరుచుకున్నాడు. పార్కింగ్ స్లాట్లో కారు పార్కు చేసి లిఫ్ట్ వైపు నడుస్తూ ఉంది. పొదల చాటున పొంచి ఉన్న పెద్ద పులి నీటిమడుగు దగ్గరకు వచ్చిన లేడిపైకి ఒక్క ఉదుటన దూకినట్లు అవంతిక మీద పడ్డాడు. తన మెడ చుట్టూ ఉన్న స్కార్ఫ్ తీసి ఆమె మొహం చుట్టూ ఆమె మొహం చుట్టేసి ఓ మూల ఉన్న స్టోర్ రూంలోకి లాక్కెళ్ళాడు. భయంతో వణికిపోయింది అవంతిక. గుండె దడదడా కొట్టుకోసాగింది. మొహం చుట్టూ గట్టిగా స్కార్ఫ్ బిగించటంతో ఊపిరి ఆడటం లేదు. కేకలు పెడదామన్నా వీలుపడని స్థితిలో ఉందామె. స్టోర్ రూంలోకి వెళ్ళాక తలుపు బోల్టు బిగించాడు. ఆమెను ఓ మూలకు నెట్టేశాడు. చుట్టూ అంతా చీకటి. కళ్ళు చిట్లించుకున్నా ఏం కనిపించటం లేదు. ఆమె పక్కన కూర్చున్నాడు. ఎన్నాళ్లకు చిక్కావే నా బంగారు చిలుక. నీకు రెండు మూడు సార్లు వార్నింగ్ ఇచ్చాను నాతో పాటు వచ్చేయమని. నా మాట వినలేదు. మరో అరగంటలో ఫలితం అనుభవించబోతున్నావు. నిన్నెవ్వరూ కాపాడలేరు. ఈ స్టోర్ రూమ్ వైపు ఎవ్వరూ రారు అన్నాడు సూరయ్య ఆమె భుజాలు నిమురుతూ. పెనుగులాడబోయింది అవంతిక. ఆమెను గదిలో ఓ మూలకు కట్టేసి ఆమె మీద అతను ఒరిగిపోవటంతో ఆమెకు ఊపిరి ఆడక గింజుకుంటూ ఉంది. ఆమె చేతులను వెనక్కి విరిచి తాడుతో కట్టేశాడు సూరయ్య. స్కార్ఫ్ తీసేస్తాను. మాట్లాడాలనే ప్రయత్నం చెయ్యవద్దు. నేను చెప్పేది వింటూ ఉండు. పొరపాటున అరిచావంటే నిన్ను కత్తితో పొడిచి చంపేస్తాను. జేబులోంచి చాకు తీసి ఆమె పొత్తి కడుపుకు నొక్కాడు. నోటికి కట్టిన గుడ్డ తీశాడు. ప్రశాంతంగా చివరి క్షణాలు నాతో గడుపు. ఈ చీకటి గదే నీ చివరి మజిలీ. ఎటూ చనిపోతున్నావు కాబట్టి నాకు కూడా కొద్దిగా అమృతం పంచి స్వర్గానికి వెళ్ళు. నీ వెనకే నేను వచ్చేస్తాను. చాకు పక్కన పెట్టి ఆమె చెంపలు నిమిరాడు. అతని చేతులు తోసేసింది. దుఃఖం పొర్లుకు వచ్చింది. మధుతో పెళ్ళయ్యాక తనంత అదృష్టవంతురాలు ప్రపంచంలో మరొకరు ఉండరనుకుంది. గుడిలోని దేవుడు తనను దీవించాడనుకుంది. మధుతో అనుబంధం ఏడేడు జన్మలకు వీడని బంధం అవుతుందనుకుంది. మధురానురాగాలు ఫలించే తరుణంలో ఈ రాక్షసుడి చేతిలో పడిందేమిటి? ఏడుకొండల వాడిని మొక్కుకుంది. పెళ్ళైన వెంటనే తిరుపతి వెళ్ళాలనుకున్నారు. ఏదో ఆటంకం వచ్చి వెళ్ళలేకపోయింది. ఈ సంకటం నుండి బయటపడితే మధుతో కలిసి కొండపైకి నడిచి వెళ్ళాలి. సంకటహరుడు ఆ స్వామే అనుకుంది మనస్సులో. నీకు నేనేం అపకారం చేశాను? నన్నెందుకు హింసిస్తున్నావు అని అడిగింది ఏడుస్తూనే. నిన్ను వదిలే నన్ను వదిలేసి ఇక్కడికి వచ్చావు. మానసికంగా నేనెంత క్షోభకు గురయ్యానో నీకేం తెలుసు? నువ్వు నాకు దక్కాలని రోజూ దేవుడికి మొరపెట్టుకునేవాణ్ణి. నన్ను కరుణించాడు అన్నాడు సూరయ్య.
రాక్షసుడి కోరికలు కొన్ని తీరుస్తున్నట్లు భగవంతుడు భ్రమ కల్పిస్తాడు. ఏదో మాయ చేసి ఫలితం దక్కనివ్వడు. ఈ ఆపద నుంచి తను బయటపడుతుంది అనుకుంది. ఏదో ఆశ మాత్రం మిణుకు మిణుకుమంటూ ఉంది ఆమె హృదయంలో. ఏదో ఒకటి మాట్లాడుతూ అతన్ని మాటల్లోకి దింపితే ఎవరో ఒకరు వచ్చి ఎవరో ఒకరు వచ్చి తనను రక్షించే అవకాశం రావచ్చు. నన్ను చంపితే నీకేం ఒరుగుతుంది? నిన్ను ఉరితీస్తారు హత్య చేసినందుకు అందామె. పోలీసులకు ఆ అవకాశం ఇవ్వను. నిన్ను అనుభవించి చంపేస్తాను. ఆ తర్వాత చాకుతో పొడుచుకొని నేను చచ్చిపోతాను. నువ్వెక్కడ ఉంటే నేనక్కడ ఉండాలి. తనంటే మామయ్యకి ఎందుకింత ప్రేమ? కానీ ఇదేం ప్రేమ? రాక్షస ప్రేమ. ఆమె నోట్లో చేతిరుమాలు కుక్కాడు. సూరయ్య అవంతికను ఆనుకొని కూర్చున్నాడు. అతని నుంచి వస్తున్న చెమట వాసన భరించలేకపోతూ ఉంది. విశాల్ను తీసుకుని షాపింగ్ మాల్కు వచ్చాడు వర్షిత్. అదే సమయంలో సరిగ్గా చదవటం లేదని, మార్కులు తక్కువ వస్తున్నాయని విశాల్ను వాళ్ళమ్మ కోప్పడింది. విశాల్ దిగులుగా కూర్చోవటం చూశాడు వర్షిత్. కొడుకును కోప్పడటం నచ్చలేదు. వర్షిత్ చిన్నపిల్లల్ని ఎవరన్నా కొట్టినా తిట్టినా తట్టుకోలేడు. వాడిని కోప్పడవద్దని భార్యకు చెబుదామనుకున్నాడు. కానీ ఆమె తనతో మాట్లాడటం లేదు. పిల్లల్ని ఆకాశంలో ఎగిరే పక్షిలా స్వేచ్ఛగా తిరగనివ్వాలి. క్రమశిక్షణ అంటూ వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురాకూడదు. బయట ఎండ గాలి ఎక్కువగా ఉన్నాయని పూల మొక్కను తెచ్చి ఇంట్లో పెట్టుకోకూడదు. వాతావరణాన్ని తట్టుకొని బాగా ఎదిగి పూలు కోసేటట్లు ఆరు బయట ఉంచాలి. తలలు ఊపే గంగిరెద్దుల్లా కాకుండా చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళంతట వాళ్లే సరిదిద్దుకునే అవకాశం ఇవ్వాలి. అది అతని ఆలోచన. విశాల్ మూడు మార్చడానికి కారులో షాపింగ్ మాల్కు తీసుకువచ్చాడు. ప్లే ఏరియాలో వాడిని ఆడుకోనిచ్చాడు. వాడు అడిగినవి కొనిపెట్టాడు. వాడేదో ప్రశ్నలు అడగటం మొదలుపెట్టాడు. షాపింగ్ మాల్ లోపల నుంచి సెల్లార్లోని కారు పార్కింగ్ ఏరియాకు వచ్చేటప్పుడు గాలిలోని చిన్న బాల్ ఎగరేస్తేనే కింద భూమి మీద పడిపోతుందే, మరి ఆకాశంలో ప్రయాణించే విమానాలు భూమి మీద ఎందుకు కూలిపోవు అని అడిగాడు విశాల్. తనకేం తెలుసు? ఎన్ని లక్షలు అప్పు చేస్తే ఎంత వడ్డీ వస్తుందో చెప్పగలడు కానీ ఆ విషయాలు తనకేం తెలుసు? భూమికి ఆకర్షణ శక్తి ఉంటుంది కాబట్టి గాలిలో ఎగరేసిన వస్తువులు కింద పడిపోతాయి. విమానం ఇంధన శక్తితో గాలిలో ఎగురుతుంది. ఇంధనం అయిపోతే వెంటనే ఆ బరువుకి భూమి మీద కూలిపోతుంది. ఏదో తనకు తెలిసిన రీతిలో సమాధానమిచ్చాడు వర్షిత్. భూమికి ఆకర్షణ శక్తి ఉందని ఎవరు చెప్పారు? న్యూటన్ అనే మహానుభావుడు కనిపెట్టాడు. ఆయన కనిపెట్టకముందు ఆకాశంలోకి ఎగరేసిన వస్తువులు ఆకాశంలోనే ఉండిపోయేవా? వాడి కొంటె ప్రశ్నకు నవ్వుకున్నాడు. మరో ప్రశ్న వేశాడు. మనకు అమెరికా దూరంగా ఉందా? చంద్రుడు దూరంగా ఉన్నాడా? చంద్రుడే దూరంగా ఉన్నాడు. దూరంగా ఉన్న చంద్రుడు మనకు ఎందుకు కనిపిస్తున్నాడు? దగ్గరగా ఉన్న అమెరికా ఎందుకు కనిపించటం లేదు? వాడి తల నిమిరాడు.
తన ప్రశ్నలకు తండ్రి సమాధానం చెప్పలేకపోతున్నాడని మరింత ఉత్సాహం తెచ్చుకొని మరో ప్రశ్న తండ్రిని అడిగాడు. మా ఫ్రెండు స్కూలు దగ్గరికి రాగానే మెల్లగా నడవటం మొదలుపెట్టాడు. ఎందుకురా స్లోగా నడుస్తున్నావు, స్కూలుకి వెళ్ళడం అంటే భయమా అని అడిగాడు వాళ్ళ నాన్న. వాడేం సమాధానం చెప్పుకో చెప్పాడో చెప్పుకో డాడీ అన్నాడు విశాల్. తల గోక్కున్నాడు వర్షిత్. వాడి ఫ్రెండ్ ఏం సమాధానం ఇచ్చాడో తనకేం తెలుస్తుంది. డాడీ నీది మట్టి బుర్ర అన్నాడు. వాళ్ళమ్మ తరచూ ఉపయోగించే పదాన్ని తండ్రి మీద ఉపయోగించాడు. నవ్వుకున్నాడు వర్షిత్ కొడుకు మాటలకు. నువ్వే చెప్పరా ఆ సమాధానం ఏమిటో అన్నాడు విశాల్తో. గో స్లో, స్కూల్ ఎహెడ్ అన్న సైన్ బోర్డ్ చూసి మా ఫ్రెండు నిదానంగా నడవటం మొదలుపెట్టాడు అన్నాడు వాడు విజయగర్వంతో. నీకిన్ని తెలివితేటలు ఉన్నాయి, మరి మార్కులు ఎందుకు తక్కువ వస్తున్నాయి అని అడిగాడు అతను. మౌనంగా ఉండిపోయాడు. చెప్పు, భయపడాల్సిన అవసరం లేదు. మార్కులు తక్కువ వచ్చాయని నిన్నెప్పుడూ నేనేం అనను కదా. నువ్వు మమ్మీ మాట్లాడుకోకపోవటం నాకు బాధగా ఉంది డాడీ. మీరిద్దరూ పక్కపక్కన కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే మధ్యలో దూరి అల్లరి చెయ్యాలని ఉంటుంది నాకు. నువ్వొక చోట, అమ్మ మరొక చోట, ఇదేం బాగుండడం లేదు. డాడీలో చెలరేగుతున్న భావో భావోద్వేగాన్ని గమనించాడు వర్షిత్. తల్లిదండ్రులు ఆత్మీయంగా ఉంటేనే పిల్లలు ఆనందంగా ఉండేది. వాళ్ళ మధ్య మనస్పర్ధలు ఉంటే వాటి ప్రభావం పిల్లల మీద ఉంటుంది. చదువు మీద శ్రద్ధ ఉండదు అనుకున్నాడతను. సెల్లార్లోకి వచ్చాక చేతిలోని బాల్ను గోడకేసి విసిరికొట్టాడు. ఆ బంతి స్టోర్ రూమ్ తలుపు దగ్గరికి వెళ్ళింది. అక్కడికి వెళ్ళిన విశాల్కు లోపల నుంచి ఎవరో అరుస్తున్న శబ్దం, ఓ అమ్మాయి మూలుగు వినిపించాయి. వెంటనే వెనక్కి వచ్చి తండ్రికి చెప్పాడు. స్టోర్ రూమ్ తలుపు దగ్గర నిలబడి చెవులు నిక్కపొడుచుకొని లోపల నుంచి వచ్చే శబ్దాలు వినే ప్రయత్నం చేశాడు. చాకుతో నిన్ను పొడిచి చంపదలుచుకోలేదు. మృదువుగా సుకుమారంగా ఉండే నీ శరీరం రక్తంతో తడిసిపోవటం నాకు ఇష్టం లేదు. నీ గొంతు పిసికేసి నీకు పెద్దగా ఇబ్బంది లేకుండా ప్రాణాలు గాలిలో కలిసిపోయేటట్లు చేస్తాను. చనిపోయే ముందు నా కోరిక తీర్చు అన్నాడు సూరయ్య ఆమె పెదాలు అందుకునే ప్రయత్నం చేస్తూ. ఆమె నోట్లో ఉన్న జేబురుమాలు అడ్డొచ్చింది అతను ముద్దు పెట్టుకునే ప్రయత్నానికి. నోట్లో కుక్కిన జేబురుమాలు బయటికి లాగేశాడు. భద్రకాళి అయ్యిందామె. అగ్నిపర్వతంలా మండిపడింది. చీ చీ దుర్మార్గుడా! తన పెదాలను తడుముతున్న అతని చేతిని గట్టిగా కొరికింది. చేతులు వెనక్కి విరిచి తాడుతో కట్టేసినా లెక్క చేయకుండా అతన్ని నెట్టేసింది భుజాలతో. దబ్బున కింద పడ్డాడు. లోకల్ లోపల ఏం జరుగుతుందో అర్థమైంది వర్షిత్కు. ఎగిరి కాలితో బలం అంతా ఉపయోగించి ఒక్క తన్ను తన్నాడు తలుపును. తలుపు విరిగిపోయింది. లోపలంతా చీకటిగా ఉంది. చేతితో గోడని తడిమితే స్విచ్ బోర్డు చేతికి తగిలింది. స్విచ్ ఆన్ చేశాడు. గదంతా వెలుగు నిండింది. లైటు వెలుగులో చా చేతితో చాకుతో తన మీదకి వస్తున్న వ్యక్తిని చూశాడు. ఒక్క ఉదుట్న అతని మీదకి అతని మీద పడి చాకు ఉన్న చేతిని పట్టుకుని చెయ్యిని మెలిపెట్టాడు.
ఆ బాధ తట్టుకోలేక కేకపెట్టాడు సూరయ్య. అతని చే చేతిలోని చాకు జారి కింద పడింది. తలుపు దగ్గరికి వస్తున్న అవంతికను చూడగానే వర్షిత్కు ఆవేశం రెట్టింపు అయ్యింది. ఆ అమ్మాయి మీద అత్యాచార ప్రయత్నం తలపెట్టాడని కోపం వచ్చింది. సూరయ్య వీపు మీద పిడిగుద్దులు గుద్దాడు. తప్పించుకోవాలని అతను ప్రయత్నం చేస్తే చొక్కా కాలర్ పట్టుకొని వెనక్కి లాగాడు. కింద పడిపోయాడు సూరయ్య. ఈ వయసులో నీకిదేం బుద్ధి? కాలితో సూరయ్యను తన్నాడు. అప్పటికే చాలామంది అక్కడ గుమిగూడారు. అందరూ తలో దెబ్బ వేసి కోపం తగ్గించుకున్నారు. చచ్చిపోతాడేమో, పోలీసులకు అప్పగించండి. అవంతిక సానుభూతి చూపించింది. మేనకోడల్ని తను చంపేయాలనుకున్నాడు. అందరూ కొట్టే దెబ్బలకు తనెక్కడ చనిపోతాడోనని జాలిపడుతుంది. మేనకోడలు బంగారం, తనే పాపాత్ముడు. ఆమెకు అపకారం తలపెట్టాడు. ఆమె పాదాల మీద పడి ఏడ్చేశాడు. కొంగుముడి తరువాయి భారం తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.